సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు ఉదయం పది గంటలకు రాష్ట్రపతి భవన్ లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించనున్నారు ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ధన్గడ్ ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర మంత్రులు తదితరులు హాజరు జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్న రెండో దళిత వ్యక్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ నిలవనున్నారు మహారాష్ట్రలోని వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున జన్మించిన గవాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారున న్యాయవాదిగా వృత్తి జీవితం ప్రారంభించారు ఎదిగి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్న ఆయన నవంబర్ ఇరవై మూడు వరకు సీజీఐగా కొనసాగుతారు రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బాంబే హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా నియమితులైన జస్టిస్ గవాయ్ రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు అక్కడ హైకోర్టు ప్రధాన ధర్మాసనం ఉన్న ముంబాయితో పాటు నాగ్పూర్ ఔరంగాబాద్ పనాజీ ధర్మాసనాల్లో సేవలందించారు రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు గత ఆరేళ్లలో జస్టిస్ గవాయి సుమారు ఏడు వందల ధర్మాసనాల్లో భాగస్వామిగా ఉండి అనేక కేసుల విచారణ చేశారు